చిల్డ్రన్, మనము అడిషన్స్, సబ్ట్రాక్షన్, కీవర్డ్స్ నేర్చుకున్నాం కదా వర్డ్ ప్రాబ్లమ్స్కి. ఈరోజు ఏం నేర్చుకోబోతున్నాము? Keywords of multiplication. Multiplication word problems యొక్క కీవర్డ్స్, ఓకేనా? మరి మనము మల్టిపుల్ సమ్స్ ఇచ్చినప్పుడు, అంటే ఎగ్జామ్లలో మనకి అడిషన్స్, మల్టిప్లికేషన్, డివిజన్ ఇస్తారు కదా. మరి ఏ ప్రాబ్లం ఏం చేయాలి అనేది కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికని ఆల్రెడీ మనం అడిషన్స్ నేర్చుకున్నాము, సబ్ట్రాక్షన్స్ నేర్చుకున్నాము. టుడే మల్టిప్లికేషన్ కీవర్డ్స్ నేర్చుకుందాం, ఓకేనా? మరి మల్టిప్లికేషన్ కీవర్డ్స్ ఏమేమి ఉంటాయి చూద్దాం. మనకు ఒక రాత లెక్క ఇచ్చినప్పుడు దాంట్లో ఈ వర్డ్స్ ఐడెంటిఫై చేస్తే మనకు అది ఏం చేయాలనేది తెలుస్తుంది, ఓకేనా? మల్టిప్లై అంటే ఒక సమ్లో, ఒక వర్డ్ ప్రాబ్లంలో మల్టిప్లై అని ఉన్నా, టైమ్స్ అని ఉన్నా, ప్రొడక్ట్ అని ఉన్నా, గ్రూప్స్ ఆఫ్ అని ఉన్నా, each, repeated addition, total of, lots of, double.
Multiply.
Double అంటే టూ టైమ్స్ అని, ట్రిపుల్ అంటే త్రీ అని, ట్వైస్ అంటే కూడా టూ అని, ట్వైస్ ట్వైస్ అన్నా కూడా టూ, ఇన్ ఆల్, ఎవ్రీ. ఈ వర్డ్స్ ఏమున్నా కూడా మనము ఐడెంటిఫై చేస్తే అది ఏం చేయాలి? మల్టిప్లికేషన్ చేయాలి, ఓకేనా? Once read: multiply, times, product, groups of, each, repeated addition,
Multiply. Times. Product. Groups of. Each. Repeated addition.
total of, lots of, double, triple, twice, in all, every.
Total of. Lots of. Double. Triple. Twice. In all. Every.
ఈ వర్డ్స్ ఏమున్నా కూడా మనము మల్టిప్లికేషన్ చేయాలి, ఓకేనా?
Okay, teacher.
గుర్తుంచుకుంటారా?
గుర్తుంచుకుంటాం teacher.
Very good.